గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు హోమ్ మేడ్ నూడిల్స్ అనమాట. ఇవి గోధుమ పిండితో చేసినవి. బయట అయితే మనకు మైదా పిండి కదా, మైదా పిండి ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిది. అందుకోసమని ఈరోజు అయితే నేను హోమ్ మేడ్ నూడిల్స్ చేసిన. నూడిల్స్ అంటే పిల్లలకు పెద్దలకు ఇష్టం కదా. మొన్న మా చిన్నోడు చేసి ఇచ్చా, చాలా బాగుందమ్మా అన్నాడు. అందుకనే మళ్ళీ చేశాను అనమాట. ఒక హాఫ్ అన్ అవర్ కష్టపడ్డామంటే ఈజీగా అయిపోతుంది. వాటర్ వేడవుతున్నప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు వేసుకొని ఆ నీళ్ళు మంచిగా మరగనివ్వాలి. నీళ్ళు మరుగుతూ ఉన్నప్పుడు మనం ఇవి నూడిల్స్ వేసుకుందాము. నీళ్ళనైతే మరగనిద్దాం. నీళ్ళు మరుగుతూ ఉంటాయి. ఆ లోపల మనము దీపపు కుందలు అయితే క్లీన్ చేసుకుందాము. నేనేం చేస్తానంటే, మనం అగరబత్తి పౌడర్, ధూపం పౌడర్ ఉంటుంది కదా, దానిని వాడుతూ పీతాంబర్ లేకుండా మంచిగా తలతల మెరిసేలాగా మనమైతే ఈ యొక్క దీపపు కుందలు తోముకోవచ్చు. ఫస్ట్ సోప్ పెట్టేసి కొంచెం రుద్దిన తర్వాత ఈ యొక్క అగరబత్తి పౌడర్ ఉంది కదా, ఇలా అనేసి ఇవన్నీ మొత్తం పైన కింద లోపల మంచిగా రుద్దుకోవాలి. ఇత్తడి వాటికైనా సరే, లేదంటే రాగి ప్లేట్లకైనా సరే, దేనికైనా మంచిగా క్లీన్ అవుతుంది. నేనైతే మ్యాక్సిమం ఈ యొక్క అగరబత్తి పౌడరు తర్వాత సోపు వాడుతూనే మంచిగా క్లీన్ చేసుకుంటాను. నేను మీకు చూపిస్తాను రండి ఎంత నీట్గా క్లీన్ అవుతాయో. మనకి పీతాంబరితో క్లీన్ చేస్తే ఎలా వస్తుందో చూసారా. ఇంకా దీపపు కుందు కూడా క్లీన్ చేసి ఇస్తాను. ఇదిగోండి, కొంచెం ఆయిల్ ఉన్నట్టుంది. ఆయిల్ ఏమైనా ఉంటే కొంచెం సోప్ ఎక్కువ పెట్టేసామనుకోండి, ఆయిల్ క్లీన్ అయిపోయి నీట్గా పోతుంది. ఇదిగో చూసారా, మంచిగా తలతల మెరుస్తూ ఉంది కదా. సేమ్ మనకి పీతాంబరితో తోమితే ఎలా వస్తుందో సేమ్ అలానే వస్తాయన్నమాట. ఇవన్నీ అలానే క్లీన్ చేస్తాను. ఆ లోపల నీళ్ళు కూడా మరుగుతూ ఉన్నాయి. సో చేతి వాష్ చేసేసుకొని ఈ యొక్క మరుగుతున్న నీళ్ళలో మనం నూడిల్స్ ఉన్నాయి కాబట్టి క్రష్ చేశాను. మరీ పెద్ద పెద్దగా వేస్ట్ చేసామన్నమాట. చేసేటప్పుడు ఈ యొక్క మరిగే నీళ్ళలో వేసి వీటిని ఉడికించుకోవాలి. ఆ రోజు చేసిన రోజైతే మేము ఏం తినలేదు, చిన్నోడి వరకు కొంచెమే ఉండే. ఇదిగోండి బీట్రూట్ చేసేటప్పుడు ఇది కొన్ని ఇలా బుజ్జి బుజ్జిగా సర్కిల్స్ లాగా కూడా చేశాను అనమాట. అయితే నీళ్లు కరెక్ట్ ఇవి మునిగేంత వరకు వాటర్ అయితే ఉండాలి. ఇవి ఉడికినా లేవా ఎలా తెలుస్తుంది అంటే మనము చేత్తో చుంచినట్లయితే చునిగిపోవాలి అలా అనమాట. వీటిని ఉడికించుకుందాం మంచిగా. ఉడికే లోపల పూజ చేసేసుకుందాం. ఫైనల్గా అయితే ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను. ఎంత నీట్గా వచ్చాయి చూసారా. వీటిని మనము తూడ్చేసుకుందాము. ఆ లోపల ఇవి ఉడుకుతూ ఉంటే ఫోన్ స్టవ్ అయితే సిమ్లోనే పెట్టేశాను. ఆ లోపల ఉడికేస్తాయి.
ఆడవాళ్ళు అంటేనే మల్టి టాస్కింగ్ కదా, మల్టి టాస్కింగ్ ఉమెన్. అటు ఇంట్లో వంట చేస్తూ ఇటు పూజకన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. అఖిల్ స్కూల్కి వెళ్ళే లోపల అటు బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ అయిపోతుంది, దాంతోపాటు పూజ కూడా అన్ని రెడీ చేసి పెట్టాను అనుకోండి. అఖిల్కి డైనింగ్ టేబుల్ పైన ఫుడ్ పెట్టే లోపల అఖిల్ దీపారాధన చేసేసి హారతి ఇచ్చేస్తాను అనమాట. అఖిల్ స్కూల్కి వెళ్ళిపోతారు, తినేసి తర్వాత మిగిలిన పనులు చేసుకుంటాను. మాక్సిమం వీలైనంత వరకు అఖిల్ స్కూల్కి వెళ్ళే లోపల నా స్నానము పూజ అనేటువంటి రెడీ చేసుకుని ట్రై చేస్తాను. ఒక్కొక్కసారి కాదనమాట. అయితే అఖిల్ స్పోర్ట్స్కి వెళ్ళేసేసరికి అన్ని పనులు చేసేసుకున్నాను. అఖిల్ ఇంకా రాలేదనమాట. అఖిల్ వచ్చే లోపల దేవుడి రూమ్ లో అంతా క్లీన్ చేసుకుంటూ నేను ఆల్రెడీ అంతకుముందు చేసుకున్నటువంటి హోమ్ మేడ్స్ నూడిల్స్ అనమాట. మూడు అన్నాను, మమ్మీ మొన్న నూడిల్స్ చేసావు కదా, నేను తిన్నాను బాగున్నాయి, నువ్వు నాన్న కూడా తినండి బాగుంటుంది అనేసి. యాక్చువల్గా ఆ రోజు అయితే సండే రోజు అనమాట. అందుకోసమని అఖిల్ స్పోర్ట్స్కి వెళ్ళేసి ఆ రోజు కొంచెం లేట్గా వస్తుంది. సండే రోజు మాత్రం 8, 8:30 వరకు వస్తాడు.
ఇదిగోండి అన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను కదా.
డైలీ అయితే స్కూల్ టైం వరకు వచ్చేస్తాను అనమాట. మళ్ళీ స్కూల్కి వెళ్ళిపోవాలి కదా, హాఫ్ డే స్కూల్స్.
తర్వాత అయితే ఇలా నేను అన్ని మాలలు ఇలా తయారు చేసి పెట్టేసుకుంటాను అనమాట.
అయితే ఇంకా నాకు ఇంట్లో పని అయిపోయింది. స్నానం చేసేసి వచ్చి దేవుడు అంతా క్లీన్ చేసుకొని ఇతరి ప్రమిదలు అవన్నీ ఉంటాయి, అవన్నీ నీట్గా క్లీన్ చేస్తూ బ్రేక్ఫాస్ట్కి అయితే పెట్టేసుకున్నా. అవన్నీ కడిగేసుకున్న తర్వాత తూర్చేసుకొని మన తోటలో వచ్చినటువంటి మల్లె పూలు కనకాంబరాలతో మాలలు చేసుకున్నాక ఆ మాలలన్నీ దేవుడికి సమర్పించుకొని మన దగ్గర ఉన్నటువంటి మిగిలిన విడి పూలతోటి దేవుళ్ళందరినీ అలంకరించుకొని మనం ఆల్రెడీ శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి దీపపు కుందులు వాటి కింద ప్లేట్లు అవన్నీ తుడిచి పెట్టేసుకున్నాక వాటిని మళ్ళీ వేటి ప్లేసుల్లో వాటిని పెట్టేసుకుని మనం ఇంట్లో చేసుకున్నటువంటి దారం బత్తులు ఉంటాయి కదా, ఆ దారం బత్తులతో దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. అయితే ఇలా మంచి రెడీ చేసుకొని దీపారాధన చేసుకున్నాం అనుకో, మనకి చాలా తెలియనటువంటి తృప్తి అయితే కనిపిస్తుంది. మనం చేయడంతో పాటు మన ఇంట్లో మిగిలిన వాళ్ళందరినీ కూడా చేపించామనుకోండి, పూజ చేసేటప్పుడు వాళ్ళని కూడా పాలు పంచామనుకోండి, వాళ్ళు కూడా మంచి హ్యాపీగా ఉంటారు. దైవ భక్తి అనేటువంటి పెరుగుతుంది. మెయిన్ గా మనిషికి ప్రశాంతత వస్తుంది, సంతోషం అనిపిస్తుంది. పొద్దున్నే ఇంట్లో దీపారాధన చేస్తే గుర్తుపెట్టుకోండి. నేనైతే వీలైనంత వరకు అఖిల్కి టైం ఉంది అనుకుంటే నేను అన్ని రెడీ చేసేసి దీపారాధన చేయమని చెప్తాను. ఒకవేళ నేను చేయలేను, అఖిల్కి టైం ఉంది అనుకోండి, ఇవన్నీ కూడా అఖిల్ చేస్తాడు. మొన్ననైతే ఈవెన్ గురువారం రోజు మేము దేవుడు అంతా డీప్ క్లీనింగ్ చేసుకుని ఆ రోజు అభిషేకం కూడా చేసుకుంటాము. అయితే అఖిల్ని చేయమని చెప్పాను అనమాట. విగ్రహాలన్నీ కడిగేసి ఇచ్చాను, దీప కుండలన్నీ కడిగేసి దేవుడు రూమ్ అంతా క్లీన్ చేసి ఇచ్చేసి, నాన్న ఈరోజు నువ్వు శ్లోకాలు చదువుతూ అభిషేకం చెయ్యు, నీవు కూడా నేర్చుకుంటే బాగుంటుంది కదా,
నూడిల్స్ అయితే ఉడికిపోయినాయి, చెక్ చేశాను,
నీవు కూడా నేర్చుకుంటే బాగుంటుంది కదా, నువ్వు కూడా అభిషేకం చేయాలన్నా అన్ని చేస్తూ ఉంటేనే వస్తాయి, చేయాలి అని చెప్పాను.
ఇదిగోండి ఉడికిపోయినాయి. వీటిని స్టవ్ బంద్ చేసి తీసేసి ఇలా ఒక
అభిషేకం తనే చేశాడు. తర్వాత మళ్ళీ ఫొటోస్ అన్ని తూడ్చేసి బొట్లు పెట్టాడు, విగ్రహాలకు కూడా బొట్టు పెట్టాడు, మంచి అలంకరించాడు.
రంధ్రాలు ఉన్నటువంటి ప్లేట్ ఉంటుంది కదా, దాంట్లో పోసేసుకున్నాం అనుకోండి, వాటర్ అంతా పోతుంది.
ఎంత మంచిగా అనిపించిందో అది మరొక వీడియోలో షేర్ చేస్తాను. పిల్లలకైతే ప్రతి విషయాన్ని నేర్పించాలి, మంచి చెడు నేను ప్రతి వీడియోలో చెప్తాను. పిల్లలకి ఓన్లీ హ్యాపీనెస్ కాదు, సాడ్నెస్ కూడా నేర్పించాలి.
ఇలా పెట్టేసి ఇంక ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉన్నా పోయి మంచిగా చల్లారుతుంది.
సంతోషంలో ఉండడమే కాదు, కష్టాన్ని కూడా ఎలా బ్రతకాలి, ఆ కష్టాన్ని కూడా ఎలా తీసుకోవాలని నేర్పించాలి.
ఆ లోపల పూజ చేసుకుందాం వచ్చేసి. ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు అయితే హోమ్ మేడ్ నూడిల్స్ చేస్తున్నాను.
మనం ఈ రోజులో చేసే తప్పేంటని పిల్లలకి సుఖాన్ని మాత్రమే చూపిస్తున్నాం.
చాలా యమ్మీగా ఉంటుంది, చాలా టేస్టీ కూడా. ఒకసారి ట్రై చేయకపోతే మాత్రం ట్రై చేయండి.
కష్టపడితే అమ్మో మనం ఆల్రెడీ కష్టపడ్డాము, మన పిల్లలకి కష్టం విలువ తెలియవద్దు అనుకుంటున్నారు.
చాలా ఈజీగా అయిపోతుంది, క్విక్గా కూడా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది.
అదైతే ముమ్మాటికి తప్పు, నేనైతే ఒప్పుకుంటాను.
తట్టు మైదాని అవాయిడ్ చేసుకోవచ్చు అనమాట.
అది అస్సలు చేయొద్దు.
నేనైతే ఆల్రెడీ నూడిల్స్ని ఉడకబెట్టేసి పెట్టుకున్నాను కదా, వాటిని అయితే ఇప్పుడు తాలింపు వేసుకుందాము.
ఎందుకంటే ఇప్పుడు పిల్లలు చాలా వరకు వాళ్ళు అనుకున్న రీచ్ అవ్వలేదు అనుకోండి, వాళ్ళ గోల్ పిల్లలు చాలా సఫర్ అయిపోతున్నారు, తీసుకోలేకపోతున్నారు.
ఆల్రెడీ గిన్నెలో ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేడైపోయింది కదా, ఆయిల్ వేడైపోయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసుకుందాము.
కాబట్టి అలాంటివి ఉండకూడదంటే చిన్నప్పుడు అన్ని విషయాలు నేర్పించాలి వాళ్ళకి. కష్టం వస్తే దాన్ని ఎలా ఓవర్కమ్ చెయ్యాలి అనేటువంటిది ఏమంటే కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోవద్దు.
ఆవాలు జీలకర్ర చిటపట్లాడుతూ ఉంటాయి కదా, ఆ లోపల కొంచెం అంటే కొంచెం మెంతి కూర వేసుకుందాం, చాలా బాగుంటుంది.
దేవుడు రూమ్లో పని అయితే అయిపోయింది, పూజ చేస్తున్నాడు ఇంకా అఖిల్. ఆ లోపల నేనైతే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేసాను అనమాట. ఏంటంటే బ్రేక్ఫాస్ట్ వేడి వేడిగా అప్పుడు తింటే బాగుంటుంది అనమాట. అందుకే నూడిల్స్ ఆల్రెడీ నేను ఉడికించి పెట్టేసుకున్నాను, వెజిటేబుల్స్ కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను.
అవి చిటపట్ల ఆడుతూ ఉన్నప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి ఉంది కదా, వీటిని వేసేసుకుందాం.
పూజ అయిపోయి ఇంకా అఖిల్ దీపారాధన చేస్తున్నాడు, వాళ్ళ నాన్న కూడా లేసాడు అనే టయానికి పెట్టేసేయచ్చు అని పెట్టినాను అనమాట. మా చిన్న దీపారాధనకి వచ్చేసాడు, వాళ్ళ నాన్న స్నానం చేసేసి ఫ్రెష్ అప్ అయి వస్తున్నాడు.
ఇవి మంచిగా వేగనిద్దాము ఒక 2 నిమిషాలు.
ఆ లోపల ఇద్దరు కలిసి పూజ చేశారు. ఏంటంటే ఇంట్లో పూజ మగవాళ్ళు చేస్తే చాలా మంచిది, పిల్లలైనా పెద్దవాళ్ళైనా అందరూ ఇన్వాల్వ్ అవ్వాలి.
తర్వాత ఈరోజు నాకు ఎందుకు వెజ్ కాంబినేషన్ కాకుండా ఎగ్ కాంబినేషన్తో ఎగ్ నూడిల్స్ చేయాలనిపించింది, అందుకోసమని ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను అనమాట.
ఏంటంటే అన్ని విషయాలు అందరూ నేర్చుకో. ఒకవేళ మనం లేమనుకోండి, మనం లేని రోజు వాళ్ళు కూడా దీపారాధన చెయ్యాలి అంటే వాళ్ళకి తెలిసి ఉండాలి కదా, ఏది ఎలా చేయాలనేది తెలుస్తుంది కదా వాళ్ళకి చేసేది.
లాస్ట్ టైం వెజ్ నూడిల్స్ చేశాను. అయితే ఈ యొక్క ఎగ్ని సపరేట్గా మనము కుక్ చేసుకోవాలి.
లేదు మనం ఈరోజు లేము, ఎక్కడికి ఊరు వెళ్ళిపోయాము, నువ్వు ఈరోజు దీపం ముట్టియు, ఈరోజు పండగ ఉంది అంటే వాళ్ళు ఎక్కడికి ముట్టిస్తారు చెప్పండి.
ఈ యొక్క ఆనియన్స్ వేగుతూ ఉంటాయి. ఇక్కడ మిరపకాయలు అయితే మంచిగా వేగాలి, అప్పుడే మనం చేసుకున్నటువంటి నూడిల్స్ కి మంచి టేస్ట్ వస్తే గుర్తుపెట్టుకోవాలి.
వాళ్ళకి తెలియని ఏ విషయమైనా మనం ఉన్నప్పుడు వాళ్ళకి చూపిస్తూ ఇది మంచి ఇది చెడు అని చెప్తే వాళ్ళు మనం లేని రోజు వాళ్ళు చేయాలనుకున్న రోజు చేయగలుగుతారు.
అవి వేగుతూ ఉన్నాయి కదా, ఆ లోపల మనము కట్ చేసుకున్నటువంటి ఉల్లిగడ్డలు, తర్వాత క్యారెట్,
తర్వాత నూడిల్స్ కోసం అయితే తాలింపు వేసేసుకున్నాను. చాలా యమ్మీగా ఉన్నాయి, హెల్దీ కూడా గుర్తుపెట్టుకోండి.
ఉల్లిగడ్డలు రెండు వేసేసుకున్నాము.
ఈ యొక్క గోధుమ పిండితో చేసుకున్నటువంటి హోమ్ మేడ్ నూడిల్స్ ఎక్కువ వెజిటేబుల్స్ వేసుకుంటున్నాను, కమ్మగా ఉంటుంది.
దాంతోపాటు మనం కట్ చేసుకున్న కొత్తిమీర ఉంది కదా, అది కూడా వేసేసుకుందాం.
అవన్నీ వేసి పోపులో అవి మంచిగా వేగిన తర్వాత మనం ఆల్రెడీ ఉడికించుకున్నటువంటి నూడిల్స్ కూడా అవి కూడా వేసుకొని అక్కో
వీటిని మంచిగా వేగనిద్దాం.
అవన్నీ వేసేసుకొని దీంట్లో నేను వేసుకున్న మసాలా ఏంటి అంటే జీలకర్ర పౌడర్, కసూరి మేతి, అంతకుమించి ఇంకా నేను ఏం వేయలేదు. ఇంతకుముందు ఇప్పి మసాలాలు అవన్నీ వేసేదాన్ని, అలా కాకుండా న్యాచురల్గా చేసుకుంటేనే బాగుంటుంది అనిపించింది. అందుకని అవన్నీ అలా జంప్ చేయకు, అవన్నీ చేస్తూ నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు నైట్ 10:30 అవుతుంది, 9:30 అవుతుంది అనమాట. మా వాడు కిందికి వెళ్ళి సైకిల్ రైడింగ్ చేసుకుంటున్నారు. పిల్లలందరూ కలిసి ఏమేమో ఆటలు ఆడుతూ ఉంటారు కదా, వాళ్ళని చూసి వాళ్ళు కూడా ఫాలో అయిపోతూ ఉంటారు. అసలు ఈ అబ్బాయిని పొద్దున్న చూసి నేను షాక్ అయిపోయాను. 6th class అబ్బాయి బైక్ రైడ్ చేస్తున్నాడు. అసలు పిల్లలకి అలా పేరెంట్స్ ఎలా ఇస్తారు బైక్స్, నాకు అర్థం కాదు. ఏంటంటే వాళ్ళకి రెస్పాన్సిబిలిటీస్ అంటే ఏంటో తెలియదు. వాళ్ళకి ఒకసారి బండి ఎక్కారంటే వాళ్ళకి స్లోగా వెళ్తారా చెప్పండి. ఇప్పుడు మా సైకిల్ తొక్కుతుంటేనే ఎన్నో జిమ్మికులు చేస్తూ ఉంటాడు, బండ్లు ఎక్కితే ఇలా ఉంటారా అనిపిస్తుంది. ఏంటో అసలు అంత ధైర్యంతో ఎలా ఇస్తారా అని ఇలా బయట సైకిల్ తొక్కుతూ ఉన్నా నేనైతే బయట అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, మెల్లగా తొక్కాలి, ఎక్కడికి వెళ్ళాడా ఏంటా అని. అంత ఈజీగా రోడ్ల మీద బండ్లు ఇచ్చి, మా ఊరు ఏజీ అనమాట వాళ్ళు కూడా. ఇప్పుడు మా వాడు 6 అయిపోతుంది, ఆ బాబు 6 అయిపోతుంది, సేమ్ ఏజ్. అంత ధైర్యం కావాలి అనిపిస్తుంది. అయితే నూడిల్స్కి కాంబినేషన్ ఎగ్ అయితే మా హస్బెండ్కి ఇష్టం అనమాట. మా వాడికి ఏమో ఎగ్ ఇష్టం ఉండదు. ఎగ్ నూడిల్స్ బాగుంటాయి రెండు మిక్స్ చేస్తే, మా వాడికి ఇష్టం ఉండదు. అందుకే నూడిల్స్ సపరేట్ చేసి ఎగ్ సపరేట్ చేసేసాను. తర్వాత మా వాడు తినేటప్పుడు వాడి వరకు పెట్టేసి మేము ఏంటంటే ఎగ్ ప్లేట్లను పక్కన పెట్టేసుకొని రెండు కలిపేసి తిన్నామన్నమాట. చిన్ను అలా ట్రై చేస్తే నాకు అస్సలు వద్దు, నేను నూడిల్స్ అయిపోయిన తర్వాత వేరే ప్లేట్లో ఎగ్ కర్రీ పెట్టుకొని తింటాను కానీ మిక్స్ అస్సలు చేసుకొని అన్నాడు. నాకు కూడా ఆ విషయం తెలుసు, అందుకే మిక్స్ చేయలేదు అనమాట. యాక్చువల్లీ మిక్స్ చేసుకొని ఇలానే మనం తింటే బాగుంటుంది. ఇక్కడ నేనైతే మిక్స్ చేయలేదు కదా, అలా కాకుండా ఈ నూడిల్స్ కుక్ అయిపోయిన తర్వాత మనం అక్కడ పక్కన ఎగ్ కర్రీ చేసుకున్నాం కదా, దాన్ని పీసెస్ పీసెస్ చేసి దీంట్లో కలిపేసి ఒక 2 నిమిషాలు మొత్తం కలిపేసి మూత పెట్టుకుంటే సూపర్గా ఉంటుంది. ఎప్పుడైనా ట్రై చేయండి అలా. ఇలా ఎగ్ ఏంటంటే మనకి ఫ్లఫీగా వస్తూ మంచిగా వస్తుంది అనమాట. అలా మనము వేసేసి మూత పెట్టుకుంటే గుర్తు పెట్టుకోండి. ఎంత మంచిగా ఉంది అసలు టేస్ట్ అయితే, మావాడు చెప్పాడు కదా అంతే మంచిగా ఉంది. అయితే ఇలా మనం హోమ్ మేడ్ నూడిల్స్ కానీ బయట నూడిల్స్ అయినా కానీ వేడి వేడిగా తింటేనే బాగుంటుంది, గుర్తు పెట్టుకోండి. చల్లగా అయితే అస్సలు టేస్ట్ బాగుండదు, చప్పగా ఉంటే కూడా అస్సలు బాగుండదు అనమాట. వేడి వేడిగా తింటే కొంచెం సాల్ట్ తక్కువగా ఉన్న కారంగా తక్కువగా ఉన్న తినగలుగుతాము.